అందరికీ హాయ్ అండి, welcome to Annam vari ruchulu. ఈరోజైతే మనం ఈ వీడియోలో జొన్నలతో popcorn ఎలా తయారు చేయాలో చూసేద్దాము. చాలా ఈజీగా ఐదు అంటే ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుందండి popcorn. ఈ జొన్నలు అయితే మాకైతే మాత్రం రేషన్లో ఇచ్చారండి, బాగానే ఉన్నాయి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. జొన్నల్ని ఊరికే ఒకసారి వాష్ చేసేసుకొని ఎండబెట్టేసుకొని ఇంక popcorn చేసేసుకోవచ్చు మనము. బాండిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం సాల్ట్ కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని ఇంకా జొన్నల్ని యాడ్ చేసుకుంటే పాప్ అయిపోతాయండి ఈజీగా. మామూలుగా మనం రెగ్యులర్గా తినే popcorn కంటే కూడా ఇది చాలా టేస్ట్ బాగుందండి, చాలా బాగుంది. అమ్మ అయితే మాత్రం దీన్ని రెండు రకాలుగా తయారు చేసిందండి. ఆయిల్లో పెప్పరు సాల్ట్ అలాగే జొన్నలు యాడ్ చేసి ఒకటి, అలాగే కొంచెం వెన్నపూస సాల్ట్ పెప్పర్ వేసుకొని చేసింది. చాలా బాగుంది, రెండు బాగున్నాయి. పిల్లలైతే అసలు జొన్నల్ని చాలా వరకు తినరు కదా, ఏదైనా రొట్టెలు అట్లాంటివి తయారు చేసి పెడితే అసలు తినరు కదా. అట్లాంటి పిల్లలకి ఇలా జొన్నలతో popcorn చేసి పెట్టండి, వాళ్ళే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుందండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉన్నాయి ఇవి. ఒక్కసారి మీరే ట్రై చేసి చూడండి, మీరే వచ్చి కామెంట్ చేస్తారు, అంత బాగున్నాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ అయితే ఉండాలి కదా, అలాంటప్పుడు ఇది తయారు చేయండి, ఖచ్చితంగా చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇది మనకి చాలా ఈజీ ప్రాసెస్, అలాగే మనం తయారు చేసి పెట్టాం కాబట్టి మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే రెగ్యులర్గా ఇలాంటి మంచి మంచి వంటలు అయితే చూపిస్తూ ఉంటాము. మంచి పల్లెటూరు వాతావరణంలో చేసిన వంటలు మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ ఫస్ట్ టైం ఇవి తయారు చేసినప్పుడు మాత్రం మేమైతే అబ్బా ఎలా ఉంటాయో అనుకున్నాం, కానీ ఒక్కసారి తిన్నాకైతే మాత్రం సూపర్గా అనిపించాయండి. అప్పటి నుంచి అయితే మేము రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నాము. పిల్లలైతే మాత్రం ఏది అంత సామాన్యంగా ఇష్టంగా తినరండి. వీళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగా నచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు. చూసేదానికి కూడా ఇవి అచ్చం మన మొక్కజొన్నలతో తయారు చేసుకుంటే popcorn ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయండి. టేస్ట్ అయితే మాత్రం మామూలు వాటి కంటే కూడా చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అంత ఈజీ ప్రాసెస్.
అమ్మమ్మ popcorn సూపర్గా చేసింది.
పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చేసింది, వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. అలాగే మన మహాలక్ష్మికి కూడా తినిపించేశారు, ఆమెకు కూడా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.